ఏబిఎన్ ఫోటోగ్రాఫర్ పైన జరిగిన దాడికి సంబంధించి స్పందించిన మాజీ మంత్రి కొడాలి నాని రిపోర్టర్ కాబట్టి దాడి చేసి వదిలేశారు అదే రాధాకృష్ణ రామోజీరావు వస్తే కిల్ ఇరగగొట్టేవారు పది లక్షల మంది ఉన్నప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని సూచించిన మాజీ మంత్రి కొడాలి నాని వినేశ్వర రాజా రాధాకృష్ణ రామోజీరో బిఆర్ నాయుడు ఆ పౌడర్ డబ్బా గాడి వచ్చారు అనుకో చెప్పేది నా అడిగవో చెప్తాను మళ్ళీ मारతావు అడిగినో నువే కదా ఇప్పుడు పది లక్షల మంది ఉన్నప్పుడు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు సైకో అని చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి దొంగ అని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం సర్వనాశం నుంచి అని చెప్పి నా కొడుకులు ఎవరు ఆ ఏపీఎన్ టీవీ ఫైవ్ ఈటీవీ ఆ పవర్ డబ్బా ఛానల్లో వీళ్ళు నలుగురే కదా వాళ్ళు విలేకరులు వచ్చారు కాబట్టి కొట్టు వదిలేశారు అంతమందిలోకి రావచ్చు మేము బ్యాన్ చేసాం ఎందుకు రావటం ఎందుకు బ్యాన్ చేసాం ఎందుకు వచ్చి తండ్రులు తినటం అంతమంది బాపు జనంలో ఎవడెవన పడతాడు ఏమో ఎవరిని ఆపగలరా ఎవరన్నా కంట్రోల్ చేయగలరా మేము కొట్టమని చెప్పు మాపు జనంలో కొట్టే కూరుకుంటారా అదే రాధాకృష్ణ రామోజీరావు బిఆర్ నాయుడు మహా పాడా గడు వస్తే ఏలు ఏలికేలు తీసేవారు తోట మమ్మల్ని అనేవారు దయచేసి దయచేసి వైఎస్ఆర్ పబ్లిక్ మీటింగులు మాపుగా జనం కార్యకర్తలు నాయకులు వచ్చినప్పుడు మీరు వస్తే రండిగానే ఆ ఏబిఎన్ ఆ టీవీ ఫైవ్ ఈటీవీ మహాన్యూస్ ఇటువంటి లోబల్ పాటుకు రామాకంది